హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. పెన్షన్ పెంపుతో ప్రతి ఇంటా వెలుగులు కనబడుతున్నాయని కావలి ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి తెలిపారు. సోమవారం కావలిలో పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి కూటమి జనసేన బీజేపీ నాయకులతో కలిసి ప్రారంభించారు. లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి నగదును అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారని, ఒకేసారి పెంచిన మొత్తాన్ని ఇవ్వడం జరిగిందని తెలిపారు. లబ్ధిదారుల కళ్లల్లో ఆనందం కనబడుతుందని అన్నారు. అలాగే అర్హులైన ప్రతి పేదవాడికి పెన్షన్ అందించే బాధ్యత తీసుకుంటామని హామీ ఇచ్చారు. కావలిలో ప్రజలు స్వేచ్ఛగా వారి జీవిత మనుగడ సాగించే విధంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కావలి రూపుదిద్దుకోబోతుందని తెలిపారు. దివ్యాంగులకు, అవ్వాతాతలకు, వితంతులకు, ఒంటరి మహిళకు పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసి ఇచ్చిన పెన్షన్ సద్వినియోగం చేసుకుని ఆనందంగా సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
పేదల పండగ. శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా, అర్హులైన అందరికీ కూడా పెన్షన్ని 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు పెంచుతూ ఏప్రిల్, మే నెల, జూన్ నెలలకు సంబంధించి 3 నెలల అరియర్స్ని కూడా కలిపి జూలై 1వ తేదీన 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పిన మాట మీద ఈ రోజున రాష్ట్రంలో అందరి పేదవాళ్ళ ఇళ్లలో ఆనందం నింపేందుకు జూలై 1వ తేదీన ప్రతి ఇంటికి పెన్షన్ తీసుకొచ్చి అందించడం జరుగుతుంది. ఒక రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి పేదవాడి ఇంటికి వెళ్ళి తన చేతుల మీద పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. పేదల జీవితాల్లో వెలుగులు నింపాలని, పేదవారిని ఆర్థికంగా పెంచాలని, పేదవారిని అన్ని విధాలు ఆదుకోవాలని, ఈ రాష్ట్రంలో ఎక్కడ పేదవారు కూడా ఆకలితో అలమటించకూడదు, ప్రతి ఒక్క విషయంలో ఉన్న పేదలను ఆదుకోవాలని ఆలోచనతో వచ్చిన ఫ్రంట్ ప్రభుత్వమే ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం. ఎక్కడ పేదవారు కన్నీరు కానించకుండా ఉండాలని ఈ రోజున మొట్టమొదటి తీసుకున్న కార్యక్రమంగా పెన్షన్ కార్యక్రమాన్ని అందించడం జరుగుతుంది. ఈరోజు కావలి నియోజకవర్గంలో దాదాపు 37,900 మందికి ఈరోజు పెన్షన్లు అందించడం జరుగుతుంది. గత ప్రభుత్వం 11,25,00,000 రూపాయల పెన్షన్లు ఇస్తుంటే ఈనాడు 25,68,38,000 రూపాయలను ఈ రోజున కావలి నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వితంతువులు, వృద్ధులు, వికలాంగులు అందరికీ కూడా, మత్స్యకారులకి అందరికి కూడా ఈరోజు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఉదయం 6 గంటల నుంచి ప్రభుత్వ యంత్రాంగం కూడా ప్రతి ఇంటా వెళ్ళి అవ్వా తాతలకి ఈరోజు పెన్షన్లు అందిస్తున్నారు. ప్రతి ఒక్క అధికారి కూడా ఈరోజు కావలి నియోజకవర్గంలో ప్రభుత్వ సూచనల మేరకు ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తున్నారు. అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఇదే విధమైనటువంటి విధానంతో కావలిని అభివృద్ధి దాంట్లో అధికారులందరూ కూడా యాక్టివ్గా పనిచేస్తారని కూడా మేము ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజున డాక్టర్స్ డే, ఒక మనిషికి పునర్జన్మ ఇచ్చేది డాక్టర్ అయితే ఆ డాక్టర్లు అందరూ కూడా ఈ రోజున దేశవ్యాప్తంగా డాక్టర్స్ డే జరుపుకుంటున్న సందర్భంలో డాక్టర్స్ అందరూ కూడా జాతీయ డాక్టర్స్ దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇంకా కావలిలో పేద బడుగు బలహీన వర్గాల కోసం ఇంకా రకరకాలైన బృహత్తర కార్యక్రమాలు, ఎవరికి కాలనీలు లేవో ఆ కాలనీలను ఏర్పాటు చేయటం, ఎవరికైతే అర్హులయ్యుండి గత 5 సంవత్సరాలుగా పెన్షన్ నోచుకోకుండా ఇబ్బందులు పడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా భవిష్యత్తులో పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమానికి కూడా త్వరలోనే స్వీకారం చుడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అర్హులైనటువంటి వాళ్ళని పార్టీలకు అతీతంగా తప్పకుండా ప్రతి ఒక్క పేదవాడికి అర్హుడైన వ్యక్తికి పెన్షన్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానికానికి అందరూ కూడా తెలియజేస్తున్నా. ప్రజలు స్వేచ్ఛగా జీవించాలి, ప్రజలు స్వేచ్ఛగా బతకాలి, స్వేచ్ఛగా వాళ్ళ జీవిత మనుగడను సాగించాలి. ఎటువంటి భయాందోళన లేనటువంటి వ్యవస్థగా కావలి రూపుదిద్దుకోపోతుందని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా మరొక్కసారి మా అవ్వలకి, తాతలకి, అదేవిధంగా వితంతు సోదరులకి, వికలాంగులకి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మీకు ఇచ్చినటువంటి పెన్షన్ని సద్వినియోగం చేసుకుని మీ ఇంటిలో ఎప్పుడు కూడా ఆనందాలు విరజిల్లే విధంగా మీరు జీవించాలని మనసారా కోరుకుంటున్నా.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.